For advertisement call 8125893028. Our Gmail maaxtvtelugu@gmail.com.
Hi, hello, నమస్తే, welcome to Max TV. ఈ రోజు మనతో పాటు ఉన్నారు Satish Kalluri, video marketing specialist and founder of Video Stars Academy. మరి సార్తో మాట్లాడి మరికొన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే శ్రావ్య గారు.
సార్, కొన్ని ఇయర్స్ బ్యాక్ ఏదైనా జనాల్లోకి రీచ్ అవ్వాలి అనుకుంటే అయితే న్యూస్ పేపర్లో యాడ్స్ వేస్తారు లేదా పాంప్లెట్స్ వేస్తారు. కానీ ప్రెసెంట్ ఇప్పుడు టెక్నాలజీ మారిపోయింది. సో ప్రతి ఒక్కరు వీడియోస్ చేస్తున్నారు. సో దానికి దీనికి డిఫరెన్స్ ఏంటి సార్? మనకి ఏది బెస్ట్ అంటారు యాజ్ అ మార్కెటింగ్ హెడ్గా మీరు?
సో సింపుల్ అండి, మనకి ఎప్పుడైనా సరే ఇంతకుముందు పేపర్లో యాడ్స్ వచ్చేవి, ఈనాడు పేపర్ కానీ ఆంధ్రజ్యోతి పేపర్ కానీ ప్రతి పేపర్లో మీరు ఫ్రంట్ సైడ్లో ఒక పెద్ద పెద్ద యాడ్స్ వచ్చేవి.
ఎస్, అవును.
సో యాడ్స్కి యూజువల్గా ఒక 18 to 90 lakhs, 20 lakhs అంతా కూడా ఛార్జ్ చేస్తారు ఒక్కసారి వేసినందుకు గాను.
ఓకే.
కానీ ఒక్కసారి వేసిన తర్వాత అది సాయంత్రానికి ఎక్కడికి వెళ్తుంది అనుకుంటారు మీరు?
చెత్తబుట్టలోకి వెళ్తుంది లేదా సమోసా బండి దగ్గరికి వెళ్తుంది.
ఎగ్జాక్ట్లీ. కానీ అది మనము ఎంతమంది చూసారో ఒక ట్రాక్ కూడా ఉండదు నిజానికి.
ఎస్.
అంటే ఎంతమంది చూసారు, ఎంతమందికి నచ్చింది, ఎంతమంది తీసుకుంటారు, ఆ సర్వీస్ గురించి ఎంక్వైరీ చేస్తారు, అటువంటి ట్రాక్ ఏది ఉండేది కాదు.
ఎస్.
కానీ ఇప్పుడు మాత్రం మనం నిజానికి వీడియోస్ చేయగలిగితే కనుక మనం ఆ ట్రాక్ చేసుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్, ఒక వీడియో ఉంది, మీరు పోస్ట్ చేశారు, దానికి ఎన్ని లైక్స్ వచ్చాయి, ఎన్ని షేర్స్ వచ్చాయి, ఎన్ని సేవ్స్ వచ్చాయి, ఇవన్నీ తెలుసు కదా మీకు.
Yes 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 obvious.
shares, saves, మీరు కూడా ఆ షేర్స్ కూడా చేస్తారా చాలా మందికి?
చేస్తా.
మీకు ఏదైనా నచ్చింది అనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ ఏదైనా డాక్టర్ ఒక టిప్ చెప్పాడు, మీరు ఏం చేస్తారు? మీకు తెలిసిన వాళ్ళకి, అవసరం ఉన్న వాళ్ళకందరికీ షేర్ చేస్తారు.
ఫ్రెండ్స్కి, ఫ్యామిలీస్కి షేర్ చేస్తా. ఎస్.
సిమిలర్గా మనకు ఏదైనా కాంటెంట్ క్రియేట్ చేయగలిగితే కనుక దాన్ని మనం ట్రాక్ చేసుకోవచ్చు. ఇప్పుడు అంటే ఎంత లైక్స్ వస్తున్నాయి, ఎన్ని షేర్స్ వస్తున్నాయి, అదంతా చేసుకోవడం ద్వారా ప్రాపర్ ఎంగేజ్మెంట్ స్ట్రాటజీ మనకు తెలుస్తుంది అనమాట.
ఓకే.
దాని తగ్గట్టుగా మనము ఏది వర్కౌట్ అవుతుందో అటువంటివి ఇంకా మళ్ళీ కూడా క్రియేట్ చేయొచ్చు. కానీ ఇంతకుముందు మనము 20 లక్షలు పెట్టి కూడా అది ఎంతమందికి రీచ్ అవుతున్నా సరే ఒక క్లారిటీ లేదనమాట.
Okay. Yes
so అట్లా కాకుండా మనం ఇప్పుడు ఈ సోషల్ మీడియా మార్కెటింగ్ ద్వారా, వీడియో మార్కెటింగ్ ద్వారా చాలా ఎక్కువ మందికి రీచ్ అవ్వచ్చు. ఎంతమంది రీచ్ అయ్యామో ఒక ప్రాపర్ అండర్స్టాండింగ్ కూడా మనకు వస్తుంది అనమాట.
yes yes. Video marketing అన్నారు.
అవును,
ఓకే, మరి వీడియో మార్కెటింగ్లో ఎన్ని టైప్స్ ఉంటాయి సార్?
చాలా మంచి క్వశ్చన్ అడిగారు. ఏంటంటే వీడియో మార్కెటింగ్లో 2 టైప్స్ ఉంటాయి. ఫస్ట్ టైప్ ఏంటంటే మనము దీన్ని ఆర్గానిక్ మార్కెటింగ్ అంటారు. అంటే ఆర్గానిక్ మార్కెటింగ్ అంటే ఓన్లీ మనకు తెలిసిన వాళ్ళ ద్వారా రీచ్ అవ్వడము.
ఓకే.
అంటే మనం డబ్బులు ఏం స్పెండ్ చేయకుండా మన వీడియో నచ్చి చాలా మందికి రీచ్ అవుతుంటే చూసారా, దీన్ని ఆర్గానిక్ మార్కెటింగ్ అంటారు.
ఓకే.
సో రెండో మార్కెటింగ్ స్టైల్ ఏంటంటే దాన్ని పెయిడ్ యాడ్స్ అంటారు. సో ఫర్ ఎగ్జాంపుల్ మీకు కూడా వీడియోస్ చూస్తుంటే 1900 రూపీస్ యాడ్, లేదంటే ఫ్రీ వెబినార్ జాయిన్ అవ్వండి అన్నట్టుగా వస్తుంది కదా.
ఎస్. ఎస్.
సో ఇటువంటివన్నీ ఈ కోటాలకు వస్తాయి అన్నమాట. సో దీంట్లో ఏంటంటే ఈ పెయిడ్ అడ్వర్టైజింగ్ని పర్ఫార్మెన్స్ మార్కెటింగ్ కూడా అంటారు.
ఓకే.
సో ఈ రెండింటి ద్వారా మనం ఈ రెండింటికి ఇంపార్టెంట్ ఏంటంటే మనం కెమెరా ముందుకు వచ్చి మాట్లాడడం చాలా ఇంపార్టెంట్.
ఎస్.
సో కెమెరా ముందుకు వచ్చి మాట్లాడడానికి నిజంగా కొన్ని ఛాలెంజెస్ ఉంటాయి. అది మనం ఇంతకుముందు ప్రీవియస్ వీడియోలో కూడా డిస్కస్ చేశాను, కావాలంటే మీరు వెళ్ళి అది కూడా వాచ్ చేయొచ్చు.
Yes.
సో దాంతోపాటు ఈ రెండు మార్కెటింగ్స్ చేయడం ద్వారా మనం చాలా ఎక్కువ మందికి రీచ్ అవ్వచ్చు. అండ్ ఇంకొక ఛాలెంజ్ ఉంది. ఇంతకుముందు మనకి కొన్ని లక్షల్లో బడ్జెట్ ఉంటే కానీ మనం మార్కెట్ చేసుకునే వాళ్ళకి చేసుకునే అవకాశం లేదు.
Yes.
కానీ ఇప్పుడు మాత్రం ఒక 500 రూపీస్ ఉన్న, ఒక 1000 రూపీస్ ఉన్నా సరే మనం ఫేస్బుక్లో మార్కెటింగ్ చేసుకోవచ్చు. Per day 500 rupees spend చేసి నేను కూడా మార్కెటింగ్ క్యాంపెయిన్స్ రన్ చేస్తాను.
Okay.
సో దాన్ని ట్రాక్ కూడా చేసుకోవచ్చు. అట్లా మార్కెటింగ్ చేసుకోవడం వల్ల ఎంతమందికి రీచ్ అయ్యాను. ఇంకొక విషయం తెలుసా మీకు, అది ప్రాపర్గా దాన్ని ఏ ఆడియన్స్కి రీచ్ అవుతుందో కూడా మనం ట్రాక్ చేసుకోవచ్చు. అండ్ మనం టార్గెటింగ్ కూడా స్పెసిఫిక్గా విమెన్కే టార్గెట్ చేయాలనుకుంటే కనుక విమెన్కే టార్గెట్ చేయొచ్చు. లేదంటే Female, లేదంటే మేల్ 20 to 35, లేదంటే 35 to 45, ఈ స్పెసిఫిక్ ఏజ్ గ్రూప్ ఉన్న వాళ్ళకి కూడా మన స్పెసిఫిక్ టాపిక్స్ మీద మనం వీడియో యాడ్స్ క్రియేట్ చేసి కూడా మనం వాళ్ళకి రీచ్ అయ్యేటట్టుగా చేసుకోవచ్చు అన్నమాట.
Okay. Oh!
దాని తర్వాత వాళ్ళని ప్రాపర్గా వెబినార్స్, వర్క్షాప్స్ లాగా తీసుకొచ్చి మన సర్వీసెస్ని, ప్రోడక్ట్స్ని, మన మెంబర్షిప్స్ని కానీ మనం సెల్ చేసేయచ్చు. ఇంతకుముందు చెప్పినట్టుగా ఇది ఎవరికి బాగా పనికొస్తుందంటే ట్రైనర్స్ కానీ, కోచెస్ కానీ, ఎనీ సబ్జెక్ట్ మ్యాటర్ ఎక్స్పర్ట్స్కి, డాక్టర్స్కి ఇది బాగా పనిచేస్తుంది అనమాట.
Okay. Okay.
So వీళ్ళు ప్రాపర్గా వీడియోస్ క్రియేట్ చేయడం ద్వారా ఇంతకుముందు మనం డిస్కస్ చేసుకున్నట్టుగా ఒక పేపర్లో అయితే కనుక ఒక ట్రాకింగ్ ఏది ఉండదు.
ఉండదు. యెస్.
ఇక్కడైతే మనకు ప్రాపర్గా ఎంతమంది చూశారు, ఎంతమంది లైక్ చేశారు, ఎంతమంది షేర్ చేశారు, అటువంటి ట్రాకింగ్తో పాటు ఎంతమంది రిజిస్టర్ అయ్యారు.
హ్మ్.
ఫర్ ఎగ్జాంపుల్ పెయిడ్ మార్కెటింగ్ చేసుకుంటే కనుక ఎంతమంది రిజిస్టర్ అయ్యారు, ఎంతమంది కన్వర్ట్ అయ్యారు.
హ్మ్. హ్మ్.
అంటే ఒక లీడ్ రావడం వేరు, దాన్ని ఒక మన కస్టమర్గా మారడం వేరు అనమాట.
హ్మ్.
రెండు టూ డిఫరెంట్ థింగ్స్.
అవును.
సో దాన్ని కూడా మనం ట్రాక్ చేసుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ ఒక 50 లీడ్స్ వచ్చాయంటే కనుక అందులో 20 మందికి ఉన్నారా, 5 మందికి ఉన్నారా, సో మనం ఎంత బడ్జెట్ పెడితే ఎంత రెవెన్యూ వచ్చింది క్లియర్గా మనం ట్రాక్ చేసుకోవచ్చు అనమాట.
హ్మ్. ఓకే.
So these are the all advantages of doing video marketing.
okay. హ్మ్.
And అంటే రెండింటికి డిఫరెన్స్ అడిగారు కదా మీరు ఇంతకుముందు, మన పేపర్లో యాడ్స్కి and the same time video ads చేసుకోవడానికి, వీడియో మార్కెటింగ్ చేసుకోవడానికి చాలా డిఫరెన్స్ ఉంటుంది.
హ్మ్. papers. Yes. హ్మ్.
చాలా క్యాలిక్యులేటెడ్గా కూడా మనం డెసిషన్ తీసుకోవచ్చు. ఈ మంత్ కొంచెం అడ్వర్టైజింగ్ బడ్జెట్ పెంచాలా లేదా అన్నీ కూడా డెసిషన్ తీసుకోవచ్చు.
సార్, ఇదంతా బానే ఉంది. అంతా ఓకే. కానీ ఈ ప్రాసెస్ అంతా చేయడం వల్ల మాకొచ్చే అడ్వాంటేజెస్ ఏంటి? మాకేమైనా డబ్బులొస్తాయా సార్ ఇలా చేయడం వల్ల?
తప్పకుండా వస్తాయి. ఫస్ట్ రెండు రకాలుగా. ఒకటి ఏంటంటే డబ్బుల్ని మనం సంపాదించే ముందు ఫస్ట్ మనకు పర్సనల్ బ్రాండ్ బిల్డ్ అవ్వడం కూడా ఇంపార్టెంట్.
హ్మ్. హ్మ్.
సో దీన్ని మనము ఫస్ట్ ఏ సర్వీస్ గురించి అయినా సరే మనం చేసే వర్క్ గురించి ఎంతమందికి తెలుసు అనేది చాలా ఇంపార్టెంట్.
హ్మ్.
సో ఫర్ ఎగ్జాంపుల్ మన చేసే వర్క్ గురించి ఫర్ ఎగ్జాంపుల్ ఒక డాక్టర్ ఉన్నాడు, ఒక 10,000 మందికి తెలిసిన దానికి ఒక 50 మందికి తెలిసిన దానికి చాలా డిఫరెన్స్ ఉంటుంది.
అవును.
సో అట్లాగే మనం ఎక్కువ మందికి రీచ్ అవ్వగలగాలి, పర్సనల్ బ్రాండ్ బిల్డ్ చేసుకోగలగాలి ఫస్ట్ విత్ వీడియోస్.
హ్మ్.
అది చేసుకున్నప్పుడు మనకు దాని నుంచి డబ్బులు ప్రాపర్గా వెబినార్స్, వర్క్షాప్స్ లాంటివి చేస్తూ, అంటే ఫ్రీ వర్క్షాప్స్ అంటే కనుక ఎవరైనా రిజిస్టర్ అవుతారు ఫ్రీ కానీ 99 రూపీస్ ఇట్లా తక్కువ అమౌంట్తోని మనం ఇటువంటి వర్క్షాప్స్, వెబినార్స్ కండక్ట్ చేసి దాని ద్వారా మనం ప్రాపర్గా మంచి డబ్బులు సంపాదించవచ్చు.
హ్మ్. అవును. హ్మ్.
ఫర్ ఎగ్జాంపుల్ మీకు ఒకటి చెప్పాలంటే కనుక నాకు ఒక బ్రీతింగ్ కోచ్ నాకు తెలుసు అనమాట.
హ్మ్.
అతను ఏం చేస్తాడంటే ఆన్లైన్లో ప్రాపర్గా బ్రీతింగ్ అనే టాపిక్ నుండి నేర్పించి, చాలామంది మీకు తెలిసిన వాళ్ళు యోగా ట్రైనర్స్ ఉన్నారా?
యెస్. ఉన్నారు.
సో మాక్సిమం వాళ్ళు ఎంత సంపాదిస్తారు అనుకుంటున్నారు?
మేబీ 1 lakh?
Maybe 1 lakh. కానీ నాకు తెలిసిన ఆ ఫ్రెండ్, అతని పేరు బద్రీనాథ్, అతను ఏం చేస్తాడంటే ప్రాపర్గా ఆన్లైన్లో కాంటెంట్ క్రియేట్ చేస్తాడు. అతనికి ఫాలోవర్స్ కూడా 10,000 12,000 ఫాలోవర్స్ ఉన్నారు. కానీ it's not about following, it's about how you market yourself.
Yes. Yes.
So ప్రాపర్గా మార్కెట్ చేసుకోవడం ద్వారా తను ఏం చేస్తాడంటే వెబినార్స్, వర్క్షాప్స్ కండక్ట్ చేసి తన ఎంట్రీ లెవెల్ ప్రోడక్ట్ని అందులోకి వచ్చిన తర్వాత, అంటే 2 days workshop వచ్చిన తర్వాత ఆ ప్రోడక్ట్ని సెల్ చేస్తాడనమాట.
Yes.
అంటే తన కోర్సెస్ని కానీ తన ప్రోగ్రామ్ని, బ్రీతింగ్ ఎక్సర్సైజ్ ప్రోగ్రామ్ ఉంటుంది కదా, తన రెగ్యులర్గా డైలీ బ్రీతింగ్ నేర్పించే ఆ ఎక్సర్సైజ్లని సెల్ చేస్తాడు.
Yes.
అట్లా చేయడం ద్వారా he's reaching out to maximum people, చాలా ఎక్కువ మందికి Reach అవుతున్నాడు.
Okay.
అండ్ పర్ మంత్ ఒక 15 లక్షలు ప్లస్ సంపాదిస్తున్నాడు ఎవ్రీ మంత్.
My God. <chuckles>
And మనం ఎట్లా మార్కెట్ చేసుకోవడం అనేది అంటే దాన్ని మన సక్సెస్ ఆధారపడింది. డిజిటల్ వల్ల అది చాలా పాసిబుల్, కానీ దాన్ని మనం సరిగ్గా చేయడం తెలుసుకోవాలి.
Yes.
Videos camera ముందుకు వచ్చి కాన్ఫిడెంట్గా మాట్లాడడం ద్వారా నిజానికి చాలా లక్షల్లో సంపాదించవచ్చు.
Okay.
And ఇది ప్రతి ఇండస్ట్రీకి వర్కౌట్ అవుతుంది. ఎస్పెషల్లీ ట్రైనర్స్ కానీ, కోచెస్ కానీ, లేకపోతే ఇటువంటి సబ్జెక్ట్ మ్యాటర్ ఎక్స్పర్ట్స్ అందరికి కూడా ఇది అప్లికబుల్ అవుతుంది. కానీ మనం కూడా కెమెరా ముందుకు వచ్చి మాట్లాడే ధైర్యాన్ని తెచ్చుకొని Start చేయాలంతే.
Yes.
మీరు ఒక స్టెప్ తీసుకుంటే నిజానికి సోషల్ మీడియాలో అద్భుతాలు చేసేయచ్చు.
<chuckles> Okay sir. మరి మీరు ట్రైనింగ్ కూడా ఇస్తారా సార్?
Yes, exactly. ఇటువంటి ట్రైనర్స్ కానీ, కోచెస్ కానీ, ఒక సాఫ్ట్ స్కిల్స్ ఉన్న ట్రైనర్స్ కానీ, సాఫ్ట్ స్కిల్స్ ట్రైనింగ్ ఇచ్చేవాళ్ళు కానీ, లీడర్షిప్ ట్రైనింగ్ ఇచ్చేవాళ్ళు కానీ, ఎనీ సార్ట్ ఆఫ్ ట్రైనర్స్కి, కోచెస్కి నేను ట్రైనింగ్ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది.
ఓకే. ఓకే.
దీన్ని ప్రాపర్గా స్టెప్ బై స్టెప్ వీడియోస్ ఎలా క్రియేట్ చేయాలి, దాని దగ్గర నుంచి ఇన్కమ్ ఎలా జనరేట్ చేసుకోవాలి, ఇదంతా నేను ప్రాపర్గా ట్రైన్ చేస్తాను. ఒక అంటే ఈవెన్ వీడియో ఎడిటింగ్ ఛాలెంజెస్, చాలా మందికి ఏంటంటే వీడియోస్ తీసుకుంటారు సరే, దానికి ఏమైనా ఎక్స్పెన్సివ్ బడ్జెట్స్ కావాలని అనుకుంటారు, అవన్నీ ఏం అవసరం లేదు.
గ్యాడ్జెట్స్. ఓకే.
గ్యాడ్జెట్స్ కావాలని అనుకుంటారు, పెద్ద పెద్ద కెమెరా కావాలి, పెద్ద పెద్ద ఎక్స్పెన్సివ్ సెటప్ కావాలనుకుంటారు.
ఎస్.
నేను సజెస్ట్ చేసేది ఏంటంటే ఇంటి దగ్గర నుండే, మీ ఇంటి దగ్గరనే ఉంటూ ప్రాపర్గా ఒక ఆన్లైన్ నాలెడ్జ్ బిజినెస్ ఎట్లా బిల్డ్ చేసుకోవచ్చు, without having any office, without having any team ఎలా బిల్డ్ చేసుకోవాలనేది నేను ప్రాపర్గా గైడ్ చేయగలుగుతాను.
ఓకే.
Yeah,
చాలా బాగా ఎక్స్‌ప్లెయిన్ చేశారు sir. Thank you so much.
thank you so much, thank you so much.
చూసారు కదా ఫ్రెండ్స్, ఇంట్లోనే ఉంటూ డబ్బులు సంపాదించాలనుకుంటే కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేయండి. Thank you.